సిద్దిపేటకు చెందిన మున్సిపల్ కౌన్సిలర్ దీప్తి నాగరాజు ఆధ్వర్యంలో ఉద్వాసన పూజ అనే వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. ఇంట్లో విరిగిపోయినా, పగిలిపోయినా, పాడైపోయినా అవసరం లేని దేవుని ఫోటోలను మరియు విగ్రహాలను ఏం చేయాలో చాలా మందికి తెలియదు. భక్తితో వచ్చిన దేవుళ్ల విగ్రహాలన్నీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాం. కానీ అక్కడ అవి వ్యర్థాలుగానే మిగిలిపోతాయి. అది మనకు పాపం అని మాత్రం ఆలోచించరు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఉపయోగంలో లేని దేవతా విగ్రహాలు, చిత్రపటాలను సేకరించి వాటికి మనం కొత్తగా తీసుకున్నప్పుడు ఎలా భక్తి భావనతో తీసుకొచ్చి పూజిస్తామో సాగనంపేటప్పుడు కూడా అంతే భక్తిభావంతో ఉద్వాసన పూజ చేసి ఆ దేవతామూర్తుల చిత్రపటాలకు వీడ్కోలు చేయాలి. ఈ పద్ధతి దైవ ప్రతిరూపాన్ని ప్రకృతికి తిరిగి ఇవ్వటానికి ఒక పవిత్రమైన మార్గంగా పరిగణించబడుతుంది. దీని వలన మనం దైవానికి గౌరవించినట్లుగా ఉంటుంది. అలాగే ఎన్నో సంవత్సరాలు మన ఇంట్లో ఉండి పూజలు అందుకున్న చిత్రపటాలకు ప్రతిష్ట వల్లే శక్తి వస్తుంది. ఈ ఉద్వాసన పూజ వలన వాటికి శక్తి పోయి వస్తు రూపకంగా అవుతుంది. అప్పుడు మనం వాటి యొక్క అద్దాలను, ఫ్రేమ్లను, మేకులను, చిత్రపటాలను వేరువేరుగా చేసి రీసైకిల్ సెంటర్కు పంపిస్తాం. ఇది పర్యావరణానికి ఎంతో ఉపయోగపడుతుంది అని కౌన్సిలర్ దీప్తి నాగరాజు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆహ్, నా పేరు దీప్తి నాగరాజ్. నేను ముప్పై తొమ్మిదో వార్డు మున్సిపల్ కౌన్సిలర్ సిద్దిపేట్. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగకు ఒక వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆహ్, మన ఇళ్లల్లో ఉండే మనకు అవసరం లేని ఆహ్, దేవుని ఫోటోస్, ఫోటో ఫ్రేమ్స్ గానీ, పగిలిపోయిన కొంచెం క్రాక్ వచ్చినా కూడా మనము యూజ్ చేయము. వాటిని సజ్జ పైనో గానీ, లేకపోతే మన చూస్తూ ఉంటాం. మనం వెళ్ళే దేవాలయంలో చెట్ల దగ్గర పెడుతూ ఉంటారు. చెరువులలో నిమజ్జనం లాగా చేస్తూ ఉంటారు. సో, వాటన్నిటికీ ఒక ప్రత్యామ్నాయంగా మేము ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేంటంటే ఉద్వాసన పూజ. ఆ ఉద్వాసన పూజ ఏంటంటే మన ఇళ్లల్లో ఆహ్, పగిలిపోయిన, పాడైపోయిన, విరిగిపోయిన ఆ దేవుని ఫోటోస్, ఫ్రేమ్స్ అన్నీ ఇక్కడికి సిద్దిపేట పట్టణంలోని బుర్జు దగ్గర పాత ఎంసీహెచ్ హాస్పిటల్ ఎదురుంగా స్వచ్ఛబడి ఉంటుంది. సో, స్వచ్ఛబడి దగ్గర జమ్మి చెట్టు వద్ద ఆహ్, అందరూ తీసుకురావాల్సిందిగా కోరుచున్నామనమాట. ఆహ్, గత ఫైవ్ డేస్ బ్యాక్ మేము ఇన్‌స్టాలో ఇది ఆహ్, వీడియో పోస్ట్ చేయడం జరిగింది. మేము ఆహ్, బెంగుళూరు డాక్టర్ శాంతి గారి ఆహ్, శాంతి మ్యామ్ అక్కడ చేస్తున్నారు. సో, అక్కడ టూ టైమ్స్ ఈ యాక్టివిటీ చేయడం జరిగింది. మాకు కూడా ఆలోచన వచ్చింది. నేను గత నాలుగు సంవత్సరాల నుండి స్వచ్ఛబడి ఆహ్, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్‌కి ఒక వాలంటీర్‌గా వర్క్ చేస్తూ ఉన్నాను. మా ఆలోచనలన్నీ ఆహ్, రీయూజ్, రీసైక్లింగ్, రెడ్యూస్, రెఫ్యూజ్ అనే మెథడ్స్‌లోనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో, ఎంతోమంది పిల్లలకి ఆహ్, వీటి గురించి తెలియజేయడము, అంటే స్వచ్ఛబడి ద్వారా పాఠాలు నేర్పించడం, పర్యావరణ పాఠాలు నేర్పిస్తూ ఉన్నాము. ఆహ్, ఎంతోమంది విద్యార్థులకు బోధించడం జరుగుతూ ఉంటుంది. సో, ఆ కాన్సెప్ట్‌లోనే మేము ఇది కూడా తీసుకురావడం జరిగింది. ఇది అప్‌సైక్లింగ్, రీసైక్లింగ్ మెథడ్‌లో మేము ఈ ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది. చాలా హ్యూజ్ రెస్పాన్స్ రావడం జరిగింది. చాలామంది మీరు చూస్తున్నారు, వాళ్ళు చాలామంది ఇక్కడికి తీసుకురావడం జరిగింది. రే ఈ రోజు వరకు మేము ఈ ఫొటోస్ అన్నీ సేకరించడం జరుగుతుంది. రేపు ఉదయం పదిన్నర గంటలకు ఉద్వాసన పూజ ద్వారా ఆ, వేద పండితుల చేతుల ఈ ఫోటో ఫ్రేమ్స్ అన్నిటికీ కదలిక చేయడం జరుగుతుంది. ఆ, తర్వాత ఒక వస్తు రూపకంగా మారంగానే వాటిని ఫ్రేమ్స్, అట్ట, మేకులు, గ్లాస్ ఐటమ్ అన్ని దేని దానికి సపరేట్ చేసి వాటిని రీసైక్లింగ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.
Sitaram Swamy, housing board colony, Mahalakshmi wheels, Bussa Sudarshan, Bussa Kamala అనే ఇంటి నుండి ఫోటోలు తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉద్వాసన పూజ జరుగుతుంది కాబట్టి ఈ పోస్ట్ మేము ఇన్స్టాగ్రామ్లో చూసాము. ముప్పై తొమ్మిదో వార్డు దీప్తి నాగరాజ్ అనే వారు పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసి ఫోటోలు ఇక్కడ తీసుకురావడం జరిగింది పూజా కార్యక్రమానికి.
నా పేరు నరేష్. మేము మహాలక్ష్మి వీల్స్ సిద్దిపేట నుంచి వచ్చాము, హౌసింగ్ బోర్డ్ కాలనీ. ఇక్కడ మా సార్ బుస్సా సుదర్శన్ అండ్ కమల వాళ్ళ ఇంట్లో నుంచి అయితే మేము ఇన్స్టాలో ఈ పోస్ట్ చూసాము. మన దీప్తి నాగరాజు ముప్పై తొమ్మిది వార్డు కౌన్సిలర్ వాళ్ళు ఇన్స్టాలో ఒక పోస్ట్ చేశారు, ఉద్వాసన పూజ అని చెప్పేసి. ఏంటి అని చెప్పి చూ అంటే అందులో ఉన్న విషయం చూస్తే, అదే మన ఇంట్లో ఉన్న పాత ఫోటోలు అన్నీ కూడా ఇక్కడ జంబి చెట్టు దగ్గర పెట్టేసి ఉద్వాసన పూజ చేస్తామని చెప్పి చెప్పారు. ఇది నాకు ఎంతో నచ్చింది. సో ఇది మా సారు కూడా చూశారు, బుస్స సుదర్శన్ గారు చూసి వాళ్ళ ఇంట్లో ఉన్న పాత ఫోటోలు అన్నీ కూడా, అంటే ఎక్కడ పడితే అక్కడ మనం పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు అంటే ఇవన్నీ దేవుని ఫోటోలు కాబట్టి మనకు అంత మంచిగా అనిపించదు. సో ఇది మంచి కార్యక్రమంగా భావించి మేము ఈ ఫోటోలు అన్ని సేకరించి, పాత ఫోటోలు సేకరించి ఇక్కడ జంబి చెట్టు వద్ద ఉంచి ఆ ఉద్వాసన పూజ కార్యక్రమానికి తీసుకొని వచ్చాము.